పప్పుని ఇలా చేసి పప్పులోకి పోపు ఇలా పెట్టి చూడండి, మీ పప్పుకు తిరుగుండదు. తిన్న వాళ్ళు అద్భుతంగా ఉంది అనాల్సిందే. పప్పుని ఒక అరగంట పాటు నానబెట్టేసుకొని, నానబెట్టి పెట్టుకున్న పప్పుని కుక్కర్లో వేసుకొని ఒక 5-6 టమాటాలు, 10 పచ్చిమిర్చి, ఒక ఆనియన్ వేసుకొని పసుపు, కారం, ఆయిల్ కూడా వేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. నేను ఇప్పుడు పప్పు చేస్తున్న కుక్కర్ చాలా బాగుంది కదా, the Indus valley నుంచి తీసుకున్నాను. పోపు వేయడానికి తడక ఒకటి తీసుకున్నాను, అలాగే ఈ కడాయి కూడా తీసుకున్నాను. చాలా థిక్ లేయర్ తో ఉంటాయి అనమాట the Indus valley product. అలాగే ఈ బుజ్జి కుక్కర్ నాకు ఎంత బాగా నచ్చింది. ఈ కుక్కర్ లో కుక్ చేసినా గానీ చాలా బాగా అనిపించింది. ఇవి the Indus valley website నుంచి తీసుకోవచ్చు. మీరు కూడా తీసుకోవాలనుకుంటే పైన ఇచ్చిన మౌనిక అనే కూపన్ కోడ్ యూస్ చేశారంటే 12% డిస్కౌంట్ వస్తుంది. The Indus valley website నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు. పప్పుని చక్కగా కుక్ చేసుకొని తగినంత సాల్ట్ ని కూడా వేసుకొని మెత్తగా మెదుపుకొని అందులో చింతపండు రసాన్ని కూడా వేసుకొని కొంచెం వాటర్ ని వేసుకుంటున్నాను. అలాగే జీలకర్ర, వెల్లుల్లి కచ్చపచ్చగా దంచి తీసుకుంటున్నాను. పోపులో ఆనియన్ వేయాల్సిన అవసరం లేదు. పోపు దినుసులో ఎండుమిర్చి, కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి, కరివేపాకు, ఇంగువను కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని పప్పులో వేసేసుకోవాలి. 2 మినిట్స్ బాయిల్ చేస్తే మీ పప్పుకి పేరు పెట్టే వాళ్ళే ఉండరు.